ఇప్పుడు అజయ్ ఆయన ఇప్పుడు చెప్పినవన్నీ everything, all the things what he has told is true. అదే నా మనసులో మాటలు కూడా. ఈయన అజయ్ ఘోష్ గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం. చాలా తక్కువ సినిమాలు పనిచేశాను కానీ but as a human being I used to like him. మనం కలిసి సినిమాలు చేయాలి, కలిసి సినిమాలు చేయాలని కోరిక ఉండేది. బట్ చాలా తక్కువ చేశాను, కొన్ని సినిమాల్లో చేయలేకపోయాం. ఇది వండర్ఫుల్ యాక్టర్. ఎవ్రీబడి చిన్న దగ్గర నుంచి పైకి వస్తూ ఉంటారు. So he came up like that and is a great human being also. తర్వాత ఈ సినిమాకి Veeraraju nineteen ninety one, ఏ సినిమాకి ఆ సినిమా ఎవరి కాళ్ళకి అది యూనిక్ సినిమాలా కనిపిస్తుంది. This is also like that. ఇప్పుడే అజయ్ ఘోష్ గారు చెప్పిన ఫస్ట్ ప్రొడ్యూసర్ కిరణ్మయి గారు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు I I wondered such a beautiful woman producer with lot of passion cinema తీయాలని వచ్చారు. ఆ రోజు నాతో మాట్లాడినప్పుడు రెమ్యునరేషన్ విషయం కానీ ఇంకోటి కానీ I I was never particular about that. First ఒక లేడీ ప్రొడ్యూసర్ వచ్చి తన డబ్బులు పెట్టుకుని సినిమా తీసి ఇండస్ట్రీలో నిలబడాలని వచ్చిన దానికి I felt very happy about it. చాలా తక్కువ మంది ఉంటారు అలా, డబ్బులు ఉండొచ్చు కానీ ప్యాషన్తో సినిమాలు తీయాలి. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడికి ఈవిడ వచ్చేసి సినిమా తీసేసి సినిమాలు ఏదో కోట్లు తీసుకెళ్ళిపోవాలన్న ఉద్దేశం కాదు. She came here, డబ్బులు వచ్చినా రాకపోయినా I want to make a film, I want to be here, I want to be in the film industry అనే ఒక తపనతో వచ్చారు. సో ఫస్ట్ ఆవిడకి హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఏదో అంటారు చూసారా, what goes round comes around అని. మనం ఏం చేస్తే అదే మనకి దక్కుతుందని. ఆవిడ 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 మంచితనం కానీ, ఆవిడ చేసే ప్రయత్నం కానీ, ఆవిడ చేసిన దానికి ఆ భగవంతుడు డెఫినెట్గా ఆవిడ తిరిగిస్తారు మళ్ళీ అన్నీ. I expect that cinema బాగా ఆడుతుందని, సినిమా డెఫినెట్గా మంచి సినిమా, డెఫినెట్గా మంచి సినిమా, యూనిక్గా స్క్రీన్ మీద చూస్తూ ఉంటే డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ ఇన్ the sense న్యాచురల్గా డిఫరెంట్ అంటే చాలా వేల సినిమాలు వచ్చేసినాయి, వాటికి మించి వేరేగా ఉంటుందని నేను చెప్పను కానీ but well made film. And outdoor షూటింగ్లో ఉన్నప్పుడు మా ట్రీట్ చేసింది కదా వాళ్ళ డాటర్ శివాన్మిక, అదే ఇందాక అజయ్ చెప్పినప్పుడు ఆ ఇద్దరు అమ్మాయిలు ఫస్ట్ వీళ్ళిద్దరూ ఆవిడకి ప్రొడ్యూసరు లేడీ, దానికి తోడు ఇద్దరు మళ్ళీ లేడీసు పిల్లలు. ఆవిడే పిల్ల అనుకున్నా ఫస్ట్ నేను, కిరణ్మయ్య గారే మేబీ ఓకే మిడిల్ ఏజ్ మామూలు ఏజ్ అని, దానికి చూస్తే ఎంత పెద్ద అమ్మాయి అని. Then we thought okay వీళ్ళందరూ బాగా చాలా చాలా బాగా ట్రీట్ చేశారు, చాలా చాలా బాగా. అసలు వాళ్ళకి ఫస్ట్ టైం సినిమా తీస్తున్నారని అవగాహన లేదనే ఉద్దేశం లేకుండా వాళ్ళకి తెలియకపోయినా తెలుసుకుని ప్రతిదీ అరేంజ్ చేసేవాళ్ళు. వీళ్ళందరికీ తోడు కీ మ్యాన్ is Rudra.
ఇతను సినిమాలో హీరో ఆర్టిస్ట్ కన్నా కూడా ఇతను షూటింగ్ చేసినంతకాలం ఇతనే బాయ్, ఇతనే కెమెరా లైట్ మ్యాన్, ఇతనే హీరో, ఇతనే గైడెన్సు, అందరి దగ్గరికి ఇతనే ప్రొడ్యూసరు. వాళ్ళకి ఒక ఏం చెప్పాలంటే ప్రొడ్యూసర్ కిరణ్మయికి ఒక అసెట్ అండి ఈయన. తను ఏదో యాక్టింగ్ చేస్తున్నాను వచ్చాను, యాక్టింగ్ చేసి అక్కడ కూర్చుని చెట్టు కింద కూర్చునో లేకపోతే గొడుగేసుకుని కూర్చునో వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా ఎవ్రీథింగ్. మీకు చాలా అదృష్టం అండి ఇటువంటి అబ్బాయి దొరకటం మీకు నిజంగా. చాలా తక్కువ మందికి దొరుకుతారు ఇలాగా ఆర్టిస్టులు. సో చాలా బాగా కష్టపడి అంతా చేసి చేశాడు. చాలా అంటే ప్రతిదీ అక్కడ చేస్తున్నా కానీ ఎవరన్నా చెప్తుంటే అలా కాదు ఇలా కాదని కాకుండా చెప్పండి సార్, మీరు ఏదైనా ఉంటే చెప్పండి సార్ అని he to take advises అనమాట. సో ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు, మన గోపరాజు గారు లేరు ఆయన, మేము అజయ్ నేను గోపరాజు గారు మేమందరం బ్రదర్స్ లాగా, same age group and all, we live like brothers. సొంత అన్నదమ్ములు కాకపోయినా కానీ we feel like that. చాలా బాగా, చాలా సంతోషంగా, సరదాగా, ఆనందంగా సినిమా ఫినిష్ చేసాం. ఎప్పుడు కూడా సినిమా తీయటం కన్నా కూడా సినిమా తర్వాత రిలీజ్ చేయటం అనేది పెద్ద గగనం అండి. చాలా సినిమాలు తీసేయచ్చు, సినిమా రిలీజే చాలా ప్రాబ్లం. లక్కీగా కిరణ్మయ్య గారికి ఇప్పుడు థియేటర్ రిలీజ్ అవుతుంది. సో మీ మీడియా వాళ్ళందరూ కూడా కొంచెం, అంటే ఈ సినిమాలు ఆల్రెడీ సినిమాలు పోతున్నాయి, తగ్గిపోతున్నాయి బాగా. ఎందుకు తగ్గిపోతున్నాయో ఏంటో పక్కన పెడితే ఫార్మాట్ మారిపోతుంది. ఇలాంటి సినిమాల్ని సినిమా థియేటర్లో ఆదరిస్తే సినిమా థియేటర్స్ ఉంటాయి and there will lot of people coming to make films so that the theatres will be alive. దానికి మీ మీడియా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని మీ ప్రెస్లో, మీడియాలో వాటిలన్నింటిలో ప్రమోట్ చేస్తే will be very happy for that. And మీరందరూ కూడా సినిమాకి సంబంధించిన మనుషులే కాబట్టి సినిమాని బతికించుకోవాలనుకుంటే మీరు కూడా మీ వంతు సహాయం మీరు చేయాలి. I hope you all do that. And ఈ సినిమాలో పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి, ప్రతి ఆర్టిస్ట్కి I wish them all the best of luck. And especially producer గారికి, డైరెక్టర్ గారికి, వీళ్ళందరికీ కూడా I wish them all the best of luck. Thank you.
Thank you sir.